Hi friends, welcome to Sree Jaya Arts channel. Oka manchi maata. నేను మీ sreeja Sadineni. ప్రతిరోజు మీ అందరికీ ఉపయోగపడేలా ఏదో ఒక మంచి మాట చెప్తూ ఉన్నాను కదా, అలాగే ఈరోజు కూడా మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి మాట చెప్పబోతున్నాను. అదేంటంటే, మీకు మగపిల్లలున్నారా? అయితే మీ business కి ఢోకాయే లేదు. మగపిల్లలకి business కి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? చెప్తా. Delhi లో సరికొత్తగా సాగుతున్న ఒక కొత్త దందా అనేది మొదలైందండి. మీకు మగపిల్లలు ఉన్నారు అంటే మాత్రం మీ పంట పండేసినట్టే. ఓకే, దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మా ఛానల్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. రాగానే స్కిప్ చేసి పక్కకి తోసేయకుండా ఇందులో ఉన్న కంటెంట్ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి అనేది మిస్ చేయకుండా ఒక్క ఐదు నిమిషాలు దీని మీద ఒక చిన్న లుక్ వేయండి. ఇందులో ఉన్న కాన్సెప్ట్ ఏంటో అర్థం చేసుకోండి, ఆలోచించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మంచి మాట, ఇంకొంతమంది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఈ సమాజానికి ఉంది అని మీరు బాధ్యతగా ఫీల్ అయితే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన మగపిల్లలకి సరికొత్త దందాకి సంబంధం ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. Delhi లో ఈ మధ్య సరికొత్త దందా మొదలైంది. పగలంతా ప్రశాంతంగా ఉండేటువంటి ఒక కొంతమంది జనాలు సాయంత్రం అయ్యేసరికి business స్టార్ట్ చేస్తారు. business ఏంటి అనుకుంటున్నారా? ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఈ మధ్య విపరీతంగా జరుగుతున్నాయి కదా. ఒక పక్క కోవిడ్ ఉంది, కరోనా ఉందన్న భయము భక్తి లేకుండా జనాలు విచ్చలవిడిగా విపరీతంగా తిరిగేస్తున్నారు బయట. ఇక పెళ్ళిళ్ళు అనగానే అప్పులు చేసి మరీ కొత్త కొత్త చీరలు, కొత్త కొత్త నగలు, కొత్త కొత్త బ్లౌజులు, డిజైనర్ బ్లౌజులు వేసుకొని పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అటెండ్ అవుతుంటారు ఆడవాళ్ళు. ఇక మగవాళ్ళు కూడా వైఫుల్ని పిల్లల్ని తీసుకొని చక్కగా ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అటెండ్ అవుతుంటారు. ఇదే వీళ్ళ టార్గెట్. ఆ టైంలో మహిళల పర్సులు, మగవాళ్ళ పర్సులు అంటే ఆడవాళ్ళకి పర్సులు ఉండవు కదా, బ్యాగులు బ్యాగులు, అలాగే మగవాళ్ళ పర్సులు, అలాగే మగవాళ్లకు సంబంధించినటువంటి ఉంగరాలు, బ్రాస్లెట్లు, చైన్లు, ఆడవాళ్ళకి సంబంధించిన నగలు, గాజులు, ఇలాంటివన్నీ కూడా చాలా టెక్నికల్గా కొట్టేయడం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. దీనికోసం వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ఇది మామూలు దొంగతనమే కదా sreeja, ఇందులో కొత్తదనం ఏముంది, మగపిల్లలకి సంబంధం ఏముంది అని డౌట్ మీకు రాలేదా? వచ్చిందా? ఎస్, ఈరోజు మన టాపిక్ అదే కదా చెప్తున్నా. మగపిల్లలే టార్గెట్ ఎందుకు అంటే, మధ్యప్రదేశ్ నుంచి కొంతమంది తండ్రులు మగపిల్లల్ని అంటే వాళ్ళకి పదిహేను సంవత్సరాలు ఉంటే చాలు, ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న పిల్లల్ని అద్దెకిస్తున్నారు నెలకి లక్ష రూపాయలు. చూడండి ఎలా ఉందో business, ఎంత బాగుందో. వాళ్ళ కొడుకుల్ని అద్దెకిస్తే చాలు నెలకు లక్ష రూపాయలు సంపాదించేస్తున్నారు. వీళ్ళకి కొద్ది రోజులు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ ఏంటి? ఈ పెళ్ళిళ్లలో, ఈ ఫంక్షన్లలో వీళ్ళు ఏం చేయాలి, ఎలా దొంగతనం చెయ్యాలి అనేది వీళ్ళకి కొన్ని గ్యాంగులు Delhi లో ఏర్పడి చక్కగా ట్రైనింగ్ ఇచ్చి పగలంతా సైలెంట్గా ఉండి సాయంత్రం కాగానే ఆ ఫంక్షన్ హాళ్ళకి వీళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పుకున్నాం కదా, మగవాళ్ళకైతే జేబులో పర్సులు, ఆడవాళ్ళ హ్యాండ్ బ్యాగులు, మగవాళ్ళకి ఉంగరాలు, బ్రాస్లెట్లు, మెళ్ళో చైన్లు, అలాగే ఆడవాళ్ళకి గాజులు, కమ్మలు, దండలు, నగలు, మంగళసూత్రాలు, నల్లపూసల గొలుసులు, ఏది పడితే అది అసలు వాళ్ళకి తెలియకుండా ఎలా కొట్టేయడం అనేది వీళ్ళ టెక్నిక్ అన్నమాట. దానికోసమే వీళ్ళ ట్రైనింగ్ అన్నమాట. ఒక్కొక్క కుర్రాడికి నెలకి లక్ష రూపాయలు ఇచ్చి మరీ అద్దె చెల్లించి తీసుకుంటున్నారు అంటే వీళ్ళ business ఏ రేంజ్లో ఉందో ఊహించుకోండి. ఇప్పుడు Delhi పోలీసులందరూ కూడా గట్టిగా ఆపరేషన్ అని చెప్పేసి ఒక ఆపరేషన్ స్టార్ట్ చేస్తే తెలిసిన నిజాలు చూసి అందరూ నోరెళ్ళ పెడుతున్నారు. మగపిల్లలతో ఇలాంటి business చేస్తున్నారా పేరెంట్స్ అని. చూడండి ఎన్ని తెలివితేటలో. అలాగని ఇప్పుడు నేను చెప్పిన ఈ వీడియోలో ఈ కాన్సెప్ట్ ఏదో మీకు నచ్చేసి మీ అబ్బాయిలేదో కరెక్ట్గా సెటిల్ అవుతారులే, మంచి షార్ప్గా ఉన్నారు, Delhi పంపించేద్దాం అనుకుంటున్నారా? Delhi లో మనం వెళ్ళి business చేయడమే కాదు, పక్కన పోలీసులు కూడా ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఆలోచనతో ఎవరైనా మీ దగ్గరికి వస్తే వెంటనే వాళ్ళని నమ్మించి వాళ్ళ గురించిన వివరాలు పోలీసులకు చెప్పండి. అంతేగాని మీరు వాళ్ళతో కుమ్మక్కైపోయి మీరు పోలీసులకు దొరికిపోకండి, ఓకేనా? ఇలా చాలా మంది అత్యాశకు పోయి లక్షలు వచ్చేస్తున్నాయి కదా, మా పిల్లలు ఉన్నారు కదా, ఒకళ్ళకిద్దరు మగపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు పని పాట లేకుండా ఖాళీగా ఉన్నారు కదా, ఈ టైంలో బాగా డబ్బులు వచ్చేస్తున్నాయి కదా అనుకొని చేతులారా మీరే మీ పిల్లల జీవితాల్ని నేరం వైపు నెట్టేయకండి, ఓకేనా అండి? ఈరోజు నేను చెప్పిన ఈ మంచి మాట మీరు బాగా అర్థం చేసుకొని ఆలోచిస్తారని నేను నమ్ముతున్నాను. మీరు తప్పకుండా ఈ వీడియో చూస్తున్న పేరెంట్స్ కానీ యువకులు కానీ అందరూ ఈ మాటని మీ మాటగా పది మందికి చెప్పండి. ఒక మంచి మాటని పది మందికి పంచితే మంచే కానీ చెడు రాదండోయ్, ఓకేనా? మర్చిపోకండి, తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. రేపు మరో మంచి మాటతో ఒక మంచి మాట ప్రోగ్రాంలో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, keep smiling, be happy. Bye.